10వ తరగతి అర్హతతో కానిస్టేబుల్ మరియు డ్రైవర్ ఉద్యోగాల నోటిఫికేషన్ CISF recruitment 2025. కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని Central Industrial Security Force CISF constable driver మరియు డ్రైవర్ కమ్ పంప్ ఆపరేటర్ DCPO పోస్టుల కోసం 1124 ఖాళీలను ప్రకటించింది. పారామిలిటరీ దళంలో పనిచేయాలనుకునే 10వ విద్యార్హత ఉన్న పురుష అభ్యర్థులకు ఇది గొప్ప అవకాశం. రిక్రూట్మెంట్ ప్రక్రియ యొక్క పూర్తి వివరాలు క్రింద ఉన్నాయి. పోస్ట్ పేరు, మొత్తం ఖాళీలు, కేటగిరీ వారీగా పంపిణీ. కానిస్టేబుల్ డ్రైవర్ 845 UR, 344 EWS, 84 SC, 126 cent, 63 OBC, 228. Constable driver cum pump operator DCPO 279 UR, 116 EWS, 27 SC, 41 cent, 20 OBC, 75. CISF recruitment 2025 అర్హత ప్రమాణాలు. విద్యా అర్హతలు: గుర్తింపు పొందిన బోర్డు స్కూల్ నుండి 10వ తరగతి పాస్ అయి ఉండాలి. Heavy motor vehicles HMV, light motor vehicles LMV మరియు ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కోసం చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. డ్రైవింగ్ అనుభవం తప్పనిసరి. వయోపరిమితి మార్చి 4, 2025 నాటికి. కనీస వయస్సు 21 సంవత్సరాలు. గరిష్ట వయస్సు 27 సంవత్సరాలు. వయస్సు సడలింపు: ఎస్సీ సెంట్ 5 సంవత్సరాలు, ఓబీసీ 3 సంవత్సరాలు. మాజీ సైనికులు ప్రభుత్వ నిబంధనల ప్రకారం. ఎత్తు కనిష్టంగా 167 సెంటీమీటర్లు. ఛాతీ కనిష్టంగా 80 సెంటీమీటర్లు, విస్తరించినవి 85 సెంటీమీటర్లు, విస్తరించినవి. జీతం మరియు అలవెన్సులు. పే స్కేల్ నెలకు 21,700 రూపాయలు, 69,100 రూపాయలు, పే మ్యాట్రిక్స్ స్థాయి 3. అదనపు ప్రయోజనాలలో డియర్నెస్ అలవెన్స్ డా, ఇంటి అద్దె అలవెన్స్ HRA, travel allowance టా మరియు ఇతర పెర్క్లు ఉన్నాయి. ఎంపిక ప్రక్రియ: ఫిజికల్ స్టాండర్డ్స్ టెస్ట్ PST, ఎత్తు మరియు ఛాతీ యొక్క కొలత. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ PET, పనితీరు ఆధారిత శారీరక పరీక్షలు. డాక్యుమెంట్ వెరిఫికేషన్, విద్య మరియు డ్రైవింగ్ ఆధారాల ధృవీకరణ. ట్రేడ్ టెస్ట్, నైపుణ్యాలను అంచనా వేయడానికి ప్రాక్టికల్ డ్రైవింగ్ టెస్ట్. వ్రాత పరీక్ష.
OMR CBT ఫార్మాట్లో ఆబ్జెక్టివ్ రకం ప్రశ్నలు. వైద్య పరీక్ష. వైద్య పరీక్షలను సవివరంగా మరియు సమీక్షించండి. దరఖాస్తు రుసుము: జనరల్ OBC 100 రూపాయలు. SC cent EWS fee లేదు. చెల్లింపు విధానం: డెబిట్, క్రెడిట్ కార్డ్, UPI లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా ఆన్లైన్లో. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ తేదీ ఫిబ్రవరి 3, 2025. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 4, 2025. CISF recruitment 2025 ఎలా దరఖాస్తు చేయాలి? అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. CISF అధికారిక వెబ్సైట్లో CISF పోర్టల్ని తెరవండి. One time registration. పేరు, ఇమెయిల్ మరియు మొబైల్ నంబర్ వంటి ప్రాథమిక వివరాలను అందించడం ద్వారా ఖాతాను సృష్టించండి. దరఖాస్తు ఫారంను పూరించండి. మీ విద్యార్హతలు, డ్రైవింగ్ అనుభవం మరియు వ్యక్తిగత వివరాలను నమోదు చేయండి. పత్రాలను అప్లోడ్ చేయండి. అవసరమైన పత్రాలు ఉన్నాయి: స్కాన్ చేసిన పాస్పోర్ట్ సైజు ఫోటో మరియు సంతకం, విద్యా ధృవీకరణ పత్రాలు, 10వ మార్కు షీట్, డ్రైవింగ్ లైసెన్స్, కులం సంఘం సర్టిఫికెట్లు వర్తిస్తే. దరఖాస్తు రుసుము చెల్లించండి. మీ వర్గం ప్రకారం చెల్లింపు ప్రక్రియను పూర్తి చేయండి. దరఖాస్తును సమర్పించండి. అన్ని వివరాలను ధృవీకరించండి మరియు ఫారంను సమర్పించండి. Print application form. భవిష్యత్ సూచన కోసం హార్డ్ కాపీని ఉంచండి. ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ వివరాలు. పురుష అభ్యర్థుల కోసం పరుగు 1.6 కిమీ లోపల పూర్తి చేయాలి. 6 నిమిషాల 30 సెకన్లు. వెయిట్ లిఫ్టింగ్ 35 కిలోల బరువును 100 మీటర్లకు 2 నిమిషాల్లో కింద పెట్టకుండా తీసుకెళ్లండి. గుర్తుంచుకోవలసిన ముఖ్య అంశాలు: దరఖాస్తు చేయడానికి ముందు మీరు భౌతిక ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నారని మరియు చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉన్నారని నిర్ధారించుకోండి. అవసరమైన పత్రాలను సిద్ధం చేసి వాటిని అప్లోడ్ చేయడానికి సిద్ధంగా ఉంచండి. చివరి నిమిషంలో సమస్యలను నివారించడానికి గడువుకు ముందే దరఖాస్తు ప్రక్రియను పూర్తి చేయండి. పారామిలిటరీ బలగాల్లో కెరీర్ను కోరుకునే అభ్యర్థులకు ఇది సువర్ణావకాశం. లో స్థానం సంపాదించడానికి ఇప్పుడే దరఖాస్తు చేసుకోండి. 10వ తరగతి విద్యా.